మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడు ఈ రొట్టెల పండుగని రాష్ట్ర పండగగా చేయడం జరిగింది. మరి ఈ పండగ రాష్ట్రం నుంచే కాకుండా అనేక పక్క రాష్ట్రాల నుంచి, ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తారు, మన తెలంగాణ. ఇది కాకుండా అంతర్జాతీయంగా కానీ కొంతమంది భక్తులు వస్తారు. ఇటువంటి మత సామరస్యానికి ఒక ప్రతీక ఉండే పండగలు భారతదేశంలో ఒక అరుదైన పండగ. దీన్ని నగర ప్రజలకి ఒక వారం పాటు ట్రాఫిక్ కానీ ఇటువంటి ఇబ్బందులు కానీ ఉంటాయి. ఇవన్నిటినీ ఓర్చుకొని ఇటువంటి మత సామరస్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఇందులో భాగంగా నగరంలో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలు కానీ ఇటు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, వ్యవస్థ మొత్తం కానీ తీసుకుంటున్నారు. అది కాకుండా వచ్చిన భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, గతంలో ఇక్కడ టాయిలెట్స్ కానీ ఉండేవి కాదు. మామూలుగా సామూహికంగా భోజనాలు తినేది చూసాం, బంతి భోజనాలు. అలాగా సామూహికంగా టాయిలెట్స్, బంతి, ఇది ఎప్పుడు చూడలేము మేము. ఇటువంటి పరిస్థితుల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం 14 వచ్చినప్పటి నుంచి మొబైల్ టాయిలెట్స్ తీసుకొచ్చాం. 300-400 మొబైల్ టాయిలెట్స్. ఆ మొబైల్ టాయిలెట్స్ పెట్టిన తర్వాత చదువుకున్న బిడ్డలు, ఆడబిడ్డలు వీళ్ళందరూ ఇక్కడ భక్తుల సంఖ్య కానీ పెరిగాయి. ఎందుకంటే ఏర్పాట్లు ఉన్నాయి. ఆడపిల్లలు, మహిళలు వీళ్ళందరూ కానీ ఆ యొక్క మొక్కులు తీర్చుకోవడానికి రావాలంటే ఇక్కడ పరిస్థితులు బాగుండేవి కావు. ఫస్ట్ 2 years mobile toilets పెట్టాం. దాని తర్వాత పర్మనెంట్గా కట్టాం. ఎందుకంటే ఆ మొబైల్ టాయిలెట్స్ కానీ క్లీన్ చేయడం, ఒకరు పోయిన తర్వాత మళ్ళా దాన్ని ఇమీడియట్గా క్లీన్ చేసే ఆ సొఫిస్టికేటెడ్గా వ్యవస్థ చేయలేకపోతుంది. అందుకోసం పర్మనెంట్ టాయిలెట్స్ కానీ ఆ రోజు కట్టడం జరిగింది. అలాగనే ఈ ఘాట్ ఏదైతే ఉన్నిందో ఆ ఘాట్ దగ్గర అంబులెన్స్లు, లారీలు, బస్సులు కడుక్కుంటున్నారు. మొట్టమొదటి సంవత్సరంలో దాన్ని మన నది నుంచి ఇసుక తీసుకొని వచ్చి దాన్ని ఒక ఎక్స్పెరిమెంట్ చేశాం, ప్రజలకు నచ్చింది. దాని తర్వాత మంత్రి గారితో మాట్లాడి టూరిజం వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేసుకొని దాన్ని ఘాట్గా చేయడం జరిగింది. ఆ బురద నీళ్లు అవన్నీ లేకుండా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరు, హ్యూమన్ ఇంటర్వెన్షన్, ఇన్వాల్వ్మెంట్, ప్రతి ఒక్క ఆఫీసర్, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, కార్పొరేటర్స్, రాజకీయంగా ఉండే నాయకులు గెస్ట్లుగా వచ్చి పోయేది కాదు. చెత్త పడకుండా మంత్రి గారి దగ్గర ఉండి ప్రతి ఒక్క చాక్లెట్ కాగితం పడినా ఇమ్మీడియట్ గా అప్పటికప్పుడు స్పాట్ లో ఎత్తిచ్చే. పడిన తర్వాత రేపు పొద్దున్నే ఈ రాత్రి అంతా చెత్త వేసి పొద్దున్న ఎత్తడం కాదు, పడతా ఉంటే దాన్ని అప్పటికప్పుడే క్లీన్ చేశారు. పిల్లల చేతిలో నుంచి కాగితం బఠానీలు తిని ఆ కాగితం కింద వేస్తే స్పాట్ లో దాన్ని ఎత్తేది, రియల్ టైం. సో ఇటువంటి అన్ని ఏదో పండగ చేశామంటే రాదు, దానిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇది మనది, ఈ యొక్క స్వచ్ఛ భారత్ ఏందనేది కానీ ఇక్కడ మేము కళ్ళారా చూసాము, దాన్ని ప్రాక్టీస్ చేశాము. అది మళ్ళా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం, ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెకండ్ టైం ఈసారి అందరం కానీ ఆఫీసర్సు, ప్రజాప్రతినిధులు అందరం కానీ శానిటేషన్ పైన దృష్టి పెడదాము. గతం కన్నా ఇప్పుడు ఇంకా బాగా చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. రెండోది, అన్ని డిపార్ట్మెంట్స్ మంత్రి గారు మీతో రివ్యూ చేస్తారు. అదే కాకుండా ఈ యొక్క ప్రాంగణం ఇప్పుడు ఎక్కడైతే కూర్చో ఉన్నామో దీన్ని గతంలో 2014-19 అప్పుడు ఈ యొక్క బారాషాహిద్ కాంప్లెక్స్ మొత్తం అభివృద్ధి చేయాలి, ఒక పక్క కమర్షియల్ గా చేయాలి, ఇంకో పక్క ధార్మికత ఏదైతే ఉందో దాని యొక్క శాంక్టిటీని మెయింటైన్ చేస్తూ అందరూ ఉన్నప్పుడే దీన్ని పర్మనెంట్ చేయమని అందరూ కోరిన తర్వాత దాన్ని ఎన్సిసి వాళ్ళతో మాట్లాడి దీన్ని ఒక ఘనంగా మొత్తం G+1తో మసీదు, దాని ముందరుండేది కానీ ఆర్సీసీతో ఘనంగా ప్రజలకి అంకితం చేస్తాము. వచ్చే రొట్టెల పండగ లోపల పూర్తి చేస్తాము. రేపు రొట్టెల పండగ అయిపోగానే మంత్రి గారు ఒక సమయం తీసుకొని దీనికి శంకుస్థాపన కానీ చేస్తామని కానీ తెలియచేస్తూ, కొద్దిగా ఆలస్యమైంది కానీ మీరు ఎప్పుడు ఊహించిన దానికన్నా ఎక్కువ వస్తుంది. మనం రేకుల షెడ్ లాంటిది వేయాలనుకున్నాం, ఈరోజు ఆర్సీసీ వస్తుంది. అంటే ఏది కానీ సబర్ కా ఫల్ మీఠా హోతా హై అంటారు. ఇది ఆలస్యం అమృతం వరకే ఆపాము మేము, విషం కానీ లేదు, అమృతం చేస్తామని కానీ మీ అందరికి తెలియచేస్తూ, నాకు కంప్లీట్గా ఈ యొక్క ప్రాజెక్ట్లో ఇటు ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ పూర్తిగా మనోభావాలను అర్థం చేసుకొని నాకు స్వేచ్ఛ ఇచ్చిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తూ, దీన్ని కంప్లీట్గా అద్భుతంగా తయారు చేస్తామని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 20 కోట్ల రూపాయలు ధారాళంగా, కష్టం అప్పుడు కానీ ఆర్థిక పరిస్థితి అప్పుడు కానీ బాగలేదు, అప్పుడు 20 కోట్లు ఇస్తానని చెప్పారు. అయితే ప్రభుత్వం దురదృష్టం, ప్రభుత్వం మారిపోయింది. దాని తర్వాత ఈ స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆయన కానీ చాలా కృషి చేశాడు, కొన్ని డెవలప్మెంట్స్ చేయగలిగాడు, చేశాడు, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. దానికి సంబంధించి దీనికి ఇక్కడ ఉండే ఈ ఈద్గా, ఇక్కడ ఒక మసీద్ కానీ కట్టాలని ఒక ఆలోచనతో డబ్బులుండే క్రైసిస్ని దృష్టిలో పెట్టుకొని ఒక 5 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు గత పండగప్పుడు చెప్పారు, 5 కోట్ల రూపాయలు నేను ఏర్పాటు చేస్తానని. అయితే మంత్రి గారిని అడిగిన తర్వాత ఆ 5 కోట్లతో పాటు మైనార్టీస్ మినిస్టర్ మన ఇన్ఛార్జ్ మంత్రిని అడిగి 1.5 కోటి రూపాయలు, అలాగనే నన్ను బెదిరించి ఇంకో 1.5 కోటి రూపాయలు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 1 కోటి రూపాయలు, మొత్తం 9 కోట్ల రూపాయలతో ఈ యొక్క ఇక్కడ కూర్చో ఉండే దగ్గర నెక్స్ట్ పండగ అప్పటికి దీన్ని కంప్లీట్ చేస్తారు. యాక్చువల్గా పని స్టార్ట్ చేసేస్తారంటే ఈ యొక్క పండగ పనులు ఏర్పాట్లు ఉన్నాయి. పండగ పోగానే అయిపోగానే ఇక్కడ చేస్తాం. అయితే గతంలో డిజైన్ చేసింది ఐరన్ స్ట్రక్చర్ డిజైన్ చేశాము. తర్వాత మంత్రి గారు ఎన్సిసి వాళ్ళని నా దగ్గర పంపించారు. దీన్ని ఎలా చేయాలంటే మా మత గురువులు అందరితో మాట్లాడిన తర్వాత.